ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పదిహేడవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ యొక్క kumbhrashi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మీ జీవిత భాగస్వామి వల్ల మీరు ఖచ్చితంగా మోసపోతారు. తస్మాత్ జాగ్రత్త. అయితే ఏ భాగస్వామి వల్ల మీరు ఎటువంటి మోసాలను చూసే అవకాశాలు ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి, మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే kumbhrashi వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి, అలాగే పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా kumbhrashi వారు ఉంటే కనుక వారికి కూడా వీడియో షేర్ చేయండి. వారు కూడా వీడియో చూసి వారి రాశి గురించి, వారి జాతకం గురించి తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక kumbhrashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. kumbhrashi అధిపతి వచ్చేసి శని. వీరి యొక్క స్వభావాన్ని మనం చూస్తే కనుక కొత్త ఆలోచనలు ఎప్పుడూ కూడా చేస్తూ ఉంటారు. అలాగే సృజనాత్మకత కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. నమ్మకంతో ముందుకు సాగే స్వభావం వీరికి ఉంటుంది. కానీ అంతర్గతంగా చూస్తే కొద్దిగా అమాయకులనే చెప్పుకోవాలి. ఈ అమాయకత్వం వల్లే తరచుగా మోసపోయే పరిస్థితులు కూడా ఈ kumbhrashi వారి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉంటాయి. అలాగే బంధాలకి అనుబంధాలకి కూడా చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ వారు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. తిరిగి వారికి సహాయం చేసే ఒక మంచి సందర్భం కోసం, ఒక సమయం కోసం ఈ kumbhrashi వ్యక్తులు ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ పదిహేడవ తేదీ దినఫలాలు kumbhrashi వారికి చూస్తే కనుక మిశ్రమమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క భాగస్వామి వల్ల మీరు మోసపోతారు. అయితే ఏ అంశాలు ఏ విధంగా ఉంటాయి అనే వివరాలు తెలుసుకునే ముందు ఈరోజు గ్రహస్థితి ప్రభావం అనేది ఈ యొక్క kumbhrashi వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఈరోజు శుక్రవారం కావడంతో బుధగ్రహం ప్రభావం అనేది kumbhrashi వారికి అధికంగా ఉంటుంది. బుధుడు సంబంధాలు, సంభాషణలు, వ్యాపార ఒప్పందాలు క్రమపరుస్తాడు. ఈరోజు kumbhrashiపై రాహుకేతు దృష్టి కూడా ఉంటుంది. ఇది మోసం, ద్రోహం, వంచనలకు కారణం అవుతుంది. భాగస్వామి సంబంధిత ఏడవ ఇల్లులో ప్రతికూల ఫలితాలు చూస్తే మంగళ దృష్టి కూడా ఉంది. అయితే ఈరోజు సాధారణ ఫలితాలు చూస్తే ఉదయం సానుకూలమైన ఫలితాలను మీరు చూస్తారు. పనులు వేగంగా సాగుతాయి. చాలా కాలం నుండి ఆపేసినటువంటి కొన్ని పనులను ఈరోజు మీరు పూర్తి చేయగలుగుతారు. అలాగే కొంతమంది కొత్త కొత్త పనులు మొదలుపెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. చాలా రోజులుగా పనులు వాయిదా వేస్తున్న వ్యక్తులు ఈరోజు ఆ పనులు మొదలు పెడతారు. మధ్యాహ్నం నుండి కొంత ప్రతికూలమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. అనుకోని సమస్యలు మీకు వస్తాయి. అలాగే సాయంత్రం సమయానికి భాగస్వామి వల్ల ఒక నిరాశ మీకు ఎదురవుతుంది. నమ్మకం ఉంచిన వ్యక్తి మాట తప్పడం కానీ లేదా రహస్యాన్ని బయటపెట్టడం కానీ, అంటే మీరు వారిపై నమ్మకం ఉంచి మీ యొక్క పర్సనల్ విషయాలు వారికి చెప్పారు లేదా ఎవరికీ చెప్పకూడదని వారి దగ్గర మాట తీసుకున్నారు, ఏదో ఒక అంశంలో వారి దగ్గర మాట తీసుకున్నారు, వారు మాట తప్పడం కానీ లేదా మీ యొక్క రహస్యాలను బయటపెట్టడం కానీ, ఇలా నమ్మకం ఉంచిన వ్యక్తి వల్ల మాత్రం మీకు ఒక బాధ అనుభవించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆర్థిక, ఉద్యోగ, వ్యాపార ఫలితాలు కనుక ఈరోజు దినఫలాల్లో చూస్తే వ్యాపారంలో భాగస్వామి ఒప్పందాన్ని ఉల్లంఘించడం జరగవచ్చు. ఉద్యోగంలో సహోద్యోగి మీకు వెన్నుపోటు పడవచ్చు. డబ్బు పెట్టుబడుల్లో మీకు నష్టం రావచ్చు. అలాగే కుటుంబ సంబంధాలు, బంధుత్వం, ప్రేమ సంబంధాలు వివరాలు కనుక చూస్తే భార్యాభర్తల మధ్య వాగ్వాదం జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రేమ సంబంధంలో నిజాయితీ లేకపోవడం, అంటే మీ యొక్క ప్రేమ భాగస్వామి మీ దగ్గర దాచి ఉంచినటువంటి ఒక విషయం మీకు బయటపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క స్నేహితుడు కానీ స్నేహితురాలు కానీ మీ దగ్గర డబ్బు తీసుకుని తిరిగి ఇవ్వకపోవడం, ఈ విధంగా మీరు నమ్మిన వ్యక్తుల వల్లే ఒక మోసం కానీ లేదా వారు మాట తప్పడం కానీ మీ యొక్క రహస్యాలను బయటపెట్టడం కానీ, ఇలా ఏదో ఒక రకంగా మీరు మోసపోయే అవకాశాలు అయితే ఈరోజు దినఫలాల్లో ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా kumbhrashi వారు జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార భాగస్వామి అయితే కనుక మీ యొక్క లాభాలను దాచిపెట్టడం, మీ యొక్క ప్రేమికుడు ప్రేమికురాలు అయితే కనుక ఏదైనా పర్సనల్ విషయాన్ని మీ దగ్గర దాచిపెట్టడం, అలాగే జీవిత భాగస్వామి అయితే కనుక మీ దగ్గర ఒక పెద్ద విషయాన్ని దాచి ఉంచడం, మీ యొక్క విశ్వాసాన్ని కాపాడుకోలేకపోవడం, స్నేహ భాగస్వామి అయితే మీ యొక్క రహస్యాన్ని ఇతరులతో పంచుకోవడం, ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కో రకంగా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
వ్యాపార భాగస్వామి వల్ల ఒక రకంగా మోసం జరిగితే మీ యొక్క ప్రేమికుడు ప్రేమికురాలి వల్ల మరొక రకంగా, అలాగే జీవిత భాగస్వామి వల్ల మరొక రకంగా, స్నేహ భాగస్వామి వల్ల మరొక రకంగా మీరు మోసపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ అంశంలో ఖచ్చితంగా kumbhrashi వారు తగిన జాగ్రత్తలు అయితే పాటించాలి. ఎందుకంటే దీనికి కారణాలు కూడా ఉన్నాయండి. బుధుడు ప్రతికూలంగా ఉండడం వల్ల మాటల వల్ల మోసం జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. శని ప్రభావం కారణంగా ఆలస్యంగా సత్యం బయటపడుతుంది. రాహుకి ప్రభావం వల్ల అబద్ధాలు, ద్రోహాన్ని మీరు చూస్తారు. అయితే ఈ మోసం నాలుగు రూపాల్లో ఉండవచ్చు. ఆర్థిక మోసం కావచ్చు, మానసిక మోసం కావచ్చు, శారీరక మోసం కావచ్చు, సామాజిక మోసం కావచ్చు. అయితే భాగస్వామి ఎందుకు మోసం చేస్తారు అని చూస్తే కనుక అది అసూయ కావచ్చు, స్వార్థం కావచ్చు, ప్రేమలో అసంతృప్తి కావచ్చు, ఆర్థిక లోపం కావచ్చు, అహంకారం కావచ్చు. ఈ విధంగా కొన్ని కారణాల వల్ల వారు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు లేదా మాట తప్పడం, మీ యొక్క రహస్యాలను బయటపెట్టడం, ఈ విధంగా మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది ఒక కర్మ పరిహారం అని చెప్పుకోవాలి. ఎందుకంటే గత జన్మలో మీరు ఇతరులను మోసం చేసిన అనుభవాన్ని ఇప్పుడు కూడా మీరు అనుభవిస్తారు అనే విషయాన్ని ఇక్కడ మీరు గమనించాలి. అదేవిధంగా kumbhrashi వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఓం బుధాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. భాగస్వామితో స్పష్టంగా మాట్లాడి మీ సమస్యను పరిష్కరించుకోండి. ఆ భాగస్వామి ఎవరైనా సరే, ప్రేమ భాగస్వామి కావచ్చు, జీవిత భాగస్వామి కావచ్చు, వ్యాపార భాగస్వామి కావచ్చు, స్నేహ భాగస్వామి కావచ్చు, ఇలా ఎవరైనా సరే వారితో స్పష్టంగా మాట్లాడి మీ యొక్క సమస్యను మీరు పరిష్కరించుకోండి. అదేవిధంగా kumbhrashi వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోండి. నిత్యం శని భగవానుడి ఆరాధించడం ద్వారా మీరు అనుకున్న లక్ష్యాలను అయితే చేరుకోగలుగుతారు. అలాగే శని ఆరాధన కారణంగా మీ యొక్క జీవితంలో అతి అద్భుతమైన ఫలితాలను అయితే చూడబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే మీకు తోచినంతలో అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. అదేవిధంగా అనాథలకు, ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడి మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.